హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే రెండే రెండు ఐటమ్స్తో దొండకాయ ఫ్రై అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదైతే పప్పు చారులోకి పప్పులోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ముద్ద ముద్దగా కూడా ఉంటుంది, రైస్లో కూడా చాలా అంటే చాలా బాగా కలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ చూద్దామండి. ఈ విధంగా అయితే శుభ్రంగా దొండకాయలను అయితే శుభ్రంగా కడిగి ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కడిగి ఉంచుకోవాలి. దొండకాయలను అయితే రౌండ్గా కోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కోసుకొని ఉంచుకోవాలండి. ఉల్లిపాయలను కూడా మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకొని పొడవుగా అయితే కోసుకొని ఉంచుకోవాలండి. ఒక పాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర బాగా ఆయిల్లో వేగిన తర్వాత మనం రౌండ్గా కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలండి. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేయకపోతే మాత్రం ఈ విధంగా చేసుకుని అయితే చూసి నాకైతే కామెంట్ చేయండి ఏ విధంగా వచ్చిందో. మనకు దొండకాయలు మగ్గడానికి కూడా కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదండి. మనం వీడియో ఫుల్ పూర్తిగా చూస్తే మాత్రం మీకు ఇందులో ఒక టిప్ అయితే చెబుతాను. ఆ ద ఆ టిప్ వల్ల అయితే దొండకాయలు ఏ విధంగా తొందరగా మగ్గించుకోవచ్చో మీకైతే అర్థమవుతుంది. ఇవే కాదండి, ఏ దొండకాయ అయినా సరే మీరు ఈ టిప్ అయితే యూస్ చేసుకొని మగ్గించుకోవచ్చండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ అయితే వేసుకొని బాగా అయితే ఆయిల్లో బాగా వేపుకోవాలి. మనకి ఏ కాయగూరైనా అంత తొందరగా మగ్గదు కానీ మగ్గిపోతుంది, కానీ ఈ దొండకాయ అయితే మాత్రం అస్సలు మగ్గదు కదండి. దానికైతే మీకు చిన్న టిప్ అయితే చెబుతాను. ఈ విధంగా అయితే మీరు ఏ విధంగా పొడవుగా కోసుకుని వండుకున్నా కూడా మీకు తొందరగా అయితే మగ్గిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దొండకాయల మీద మూత పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అప్పుడైతే మనకి ఈవెన్గా మగ్గుతుంది, కింద నుంచి మన్ మాడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఫ్రై అయితే మాడదండి అస్సలు. చూస్తున్నారు కదా, బబుల్స్లా వస్తున్నాయి వాటర్. అప్పుడు మనం మూత తీసుకుని ఒకసారి దొండకాయ ఫ్రైని అయితే బాగా కలుపుకోవాలండి. మూత తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. వాటర్ కానీ ఫ్రైలో పడిందంటే అది ఫ్రై అవ్వదు, కర్రీ అయిపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. మళ్ళీ తగ్గిపోయినప్పుడల్లా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత తొందరగా మగ్గిపోయింది. ఇంకా కొంచెం మగ్గాలి, దొండకాయ కదండి తొందరగా మగ్గదు. మనకి ఇంకా వాటర్ పెట్టడం వల్ల చాలా తొందరగా మగ్గిపోయింది. ఇంకా కొంచెం మగ్గాలి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం.
తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీ అయితే చాలా టేస్టీగా అయితే ఫ్రై ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బాగా అయితే పసుపును కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మళ్ళీ మనం మళ్ళీ దొండకాయలు ఇంకా మగ్గాలి కదండి. ఇప్పుడైతే మళ్ళీ మిగిలిపోయిన వాటర్తో సహా మూత జాగ్రత్తగా పెట్టుకోవాలండి. వాటర్ అయితే అస్సలు పడనివ్వకండి. చూస్తున్నారు కదా, ఇంకా వాటర్ మిగిలిపోయింది. ఆ వాటర్ కూడా అయిపోయేంత వరకు మనం మగ్గనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొంచెం వాటర్ అయితే ఆవిరైపోయింది. దొండకాయ కూడా మనకు బాగా మగ్గిపోయింది. చూపిస్తాను చూడండి దొండకాయ ఏ విధంగా అయితే మగ్గిపోయిందో చూసుకొని, మళ్ళీ మగ్గపోతే మాత్రం మళ్ళీ ఇంకోసారి అదే విధంగా కొంచెం వాటర్ వేసి ప్లేట్లో మనం జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనకైతే దొండకాయ మగ్గిపోయిందో లేదో చూద్దాం. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో అయితే దొండకాయ మగ్గిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, బా ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ ఉన్నాయి కదండి. ఇప్పుడు దొండకాయ మగ్గిన తర్వాత అయితే ఆనియన్స్ అయితే మనం పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. మరీ ఎక్కువ ఆనియన్స్ అయితే వేయకండి, ఒక్క ఉల్లిపాయ అయితే సరిపోతుంది. మరీ ఆనియన్స్ ఎక్కువ వేస్తే మనకి ఫ్రై అనేది తీపిగా వస్తుంది, అందుకని తక్కువ ఆనియన్స్ పడుతుంది. కానీ ఆనియన్స్ వేయడం వల్ల మనకి రైస్లోకి అయితే బాగా కలుపుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్ని కూడా బాగా కలుపుకోవాలండి. మిగిలిపోయిన ఆనియన్స్ అన్నీ వేసుకొని ఒకసారి బాగా దొండకాయలు ఆనియన్స్ అయితే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మళ్ళీ మనం మూత పెట్టుకోవాలండి. మన వాటర్ కనుక లేకపోతే కొంచెం వాటర్ ప్లేట్లో వేసుకుని అయితే పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, వైట్ కలర్లో అయితే వచ్చేసింది. అప్పుడైతే ఇంకా మనకి ఆనియన్స్ కూడా మగ్గిపోయినట్టే లెక్క. అందుకని చూసుకొని చూస్తున్నారు కదా, ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయినాయి కదండి. దొండకాయ ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే మనకు సాల్ట్ సరిపోతే ఈ స్టేజ్లో కూడా మనం సాల్ట్ అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాగా కలుపుకున్నాం కదండి. ఈ విధంగా అయితే కొంచెం ఆయిల్లో పెట్టుకొని బాగా అయితే ఆనియన్స్ని దొండకాయని అయితే బాగా మగ్ వేపుకోవాలి. ఇప్పుడైతే మనకు సాల్ట్ సరిపోలేదండి, నాకైతే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ స్టేజ్లో మనం సాల్ట్ అయితే చేసి చూసి చెక్ చేసుకుని వేసుకోవాలండి. మరీ సాల్ట్ తక్కువైతే మనకి ఫ్రై అయితే టేస్ట్ అయితే అనిపించదు. ఇప్పుడైతే మనం సాల్ట్ని కూడా బాగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, సాల్ట్ అన్నీ బాగా ఈవెన్గా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడైతే మనం ఫ్రైకి సరిపోయినంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్ వేసానండి. మీకు ఎంత ఫ్రైకి ఎంత కారం సరిపోతుందో చూసుకుని అయితే వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా కారాన్ని కూడా పచ్చివాసన పోయే కారం వాసన పోయేంత వరకు అయితే బాగా కలుపుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని బాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కారం అయితే బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడైతే ఒక్క ఐదే ఐదు నిమిషాలు అయితే మనం మూత పెట్టుకుని అయితే మగ్గించుకోవాలి. ఫైనల్గా మనం కొంచెం కరివేపాకు అయితే వేసుకుని, కరివేపాకు అండి, కరివేపాకు వేసుకుంటే ఈ ఫ్రైలో చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా అంత టేస్ట్ అనిపించదు. కరివేపాకు అయితే కంపల్సరీ వేయాలండి ఫ్రైలోకి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా కరివేపాకు అన్నీ బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడైతే ఒక ఐదే ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకొని స్టవ్ కట్టేసుకుని అంటే మనకి చాలా టేస్టీగా దొండకాయ ఫ్రై అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. ఇదైతే రైస్లోకి అయితే కలుపుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈ ప్రాసెస్లో అయితే ఒక్కసారి కూడా ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.